Bigg Boss season నైన్లో మూడవ వారం నామినేషన్లో భాగంగా మొత్తం ఆరు మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా మొదటి రోజు ఎవరెవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగిందనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక ఎవరు ఊహించలేని కంటెస్టెంట్ ఫ్లోరా సైని ఇరవై ఏడు శాతం ఓటింగ్తో మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఫ్లోరా సైని వచ్చిన మొదటి వారంలోనే వెళ్ళిపోతుందని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఆమెకు ఇంత ఓటింగ్ అనేది జరగడం నిజంగా నమ్మలేకపోతున్నామనే చెప్పాలి. ఇక సెకండ్ ప్లేస్లో రాము రాథోడు ఇరవై ఆరు శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఇక మూడవ ప్లేస్లో హరిత్ హరీష్కి పదమూడు శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. హరిత్ హరీష్కి ఓటింగ్ అనేది కూడా బాగానే జరుగుతుంది. ఇక నాలుగవ స్థానంలో రీతు చౌదరి పన్నెండు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. రీతు చౌదరి అసలు ఫస్ట్ ప్లేస్లో ఉండాలి, కానీ ఆమె చేసిన ఓవర్ యాక్టింగ్ వల్లే ఆమె హౌస్లో ఉండే తీరు జనాలకి నచ్చకపోవడంతో ఆమెను నాలుగవ ప్లేస్కు పంపించేశారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఐదవ ప్లేస్లో ఆర్మీ పవన్ కళ్యాణ్ అయితే పన్నెండు శాతం ఓటింగ్తో కొనసాగుతున్నాడు. ఈ అబ్బాయి బిగ్ బాస్ సీజన్ నైన్లో ఏదో చించేస్తాడని వెళ్ళాడు తప్ప ఏమీ చించలేకపోతున్నారంటూ ఆడియన్స్ అంటున్నారు. అందుకే ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా ఇంత తక్కువ ఓటింగ్ అనేది జరుగుతుంది. ఇక చివరిలో ఎవరు ఊహించలేని కంటెస్టెంట్ ప్రియా శెట్టి కేవలం ఏడు శాతం ఓటింగ్తో కొనసాగుతుంది. మొత్తానికి ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ ఉంది కాబట్టి, అందులోనూ మిడ్ వీక్ ఎలిమినేషన్ కాబట్టి మరి ఈ ఆరుగురిలో ఎవరు ఇద్దరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తారనుకుంటున్నారో గెస్ చేసి కమెంట్ చేయండి. ఏదేమైనా సరే ఈ వారం అంతా బిగ్ బాస్ ట్విస్టుల మీద ట్విస్టులే. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.